మాచర్ల నియోజకవర్గంలోని గాదెవారిపల్లె గ్రామంలో ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy గారు చేసిన అభివృద్ధి సంక్షేమం గురించి గ్రామంలోని ప్రజలను అడిగి తెలుసుకుందాము.
మా అబ్బాయికి యాక్సిడెంట్ అయింది. బండి నుంచి రాగానే ఆటో వాడు గుద్దేసి వెళ్ళిపోగానే హాస్పిటల్కి తీసుకెళ్ళాము. తీసుకెళ్తే పద్దెనిమిది లక్షలు అయింది. పద్దెనిమిది లక్షలు అయితే రామకృష్ణారెడ్డి సారు ఈ సీఎం రిలీఫ్ కింద డబ్బులు పంపించాడు. నాలుగు లక్షల ఇరవై వేలు పంపించిండు. నాలుగు లక్షల ఇరవై వేలు పంపించిండు. దానివల్ల మాకు కొంచెం ఉపయోగించినాయి. కొంచెం పర్వాలా, పిల్లగాడికి కొంచెం వాడుకుంటున్నాం. మందులకి అది అదని ఇదని వాడుకుంటున్నాం. రామకృష్ణారెడ్డి సార్ కావాలి మాకు. మాకు మేము మొదట నుంచి ఆయనకే, ఇప్పుడు కూడా ఆయనే కావాలి మాకు.
ఇప్పుడు బాగానే జరుగుతుంది అన్ని. పింఛను కానీ ఇంటికి వచ్చి ఇస్తున్నారు. డ్వాక్రాలో గ్రూపు పడ్డాయి. ఆయన అప్పుడు కడతాను తీసేస్తాను డప్పు. అవి అప్పు కూడా రెండు సార్లు వేసాడు. మూడోసారి వేసినాడు అంట కానీ ఇంకా రాలేదు. మాకు జరిగింది ప్రభుత్వం రామకృష్ణారెడ్డి సార్ జగన్తో బాగానే జరుగుతున్నాయి మాకు. ఇంటికండి పోయి ఆడ పోయి కూర్చోవాలి. ఎంతసేపు పని అయితే అవుతుందో, లేకపోతే మళ్ళీ సాయంత్రం పోవాలి. ఇప్పుడేం ఇళ్ళకి వచ్చి ఇస్తున్నారు, ఏ టైం కావాలన్నా కానీ మాకు ఇబ్బంది ఏం లేదు.
ఈ ప్రభుత్వంలో అమ్మఒడి వచ్చింది, బ్యాగులు, బుక్స్ అన్నీ ఇస్తున్నారు బాగానే. పైన జగన్ గారు వస్తే బాగుంటుంది. మాచర్ల నియోజకవర్గం Pinnelli Ramakrishna గారు వస్తే బాగుంటుంది.
మాకు ఈ ప్రభుత్వంలో పింఛన్ వస్తుంది, అన్నీ వస్తున్నాయి. మాకు మళ్ళీ Pinnelli Ramakrishna Reddy గారే కావాలి. పైన జగన్ గారు వస్తే బాగుంది, Pinnelli Ramakrishna Reddy గారు వస్తే బాగుంది.
ఊర్లో ఇప్పటి వరకు గవర్నమెంట్ స్కూల్లో ఎలాంటి ఇంగ్లీష్ మీడియం అనేది లేదు. జగన్ వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియం అనేది వచ్చింది. అలాగే నాకు బీటెక్లో ఫీ రియంబర్స్మెంట్ పడుతుంది.
How many years, ఎన్ని సంవత్సరాల నుంచి?
టూ ఇయర్స్ నుంచి పడుతుంది. నేను బీటెక్ జాయిన్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది. ఇప్పటిదాకా నాకు అన్ని విడతలు పడ్డాయి. అలాగే Pinnelli Ramakrishna Reddy గారు రావడం వల్ల మా ఊరు కూడా చాలా బాగుంది. సీఎంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు రావాలని కోరుకుంటున్నాను. అలాగే మా మాచర్ల నియోజకవర్గానికి Pinnelli Ramakrishna Reddy గారు రావాలని కోరుకుంటున్నాను.
అంటే గత ప్రభుత్వంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది మీ ఊరు?
ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా తేడా ఉందండి. ఈ ప్రభుత్వం మంచిగా బాగా ఉన్నది. ఈ ప్రభుత్వంలో అందరూ లబ్ధి పొందిన వాళ్ళు. పింఛన్లు కూడా మా ఊరికి దాదాపు ఈ ఐదేళ్లలో నూట పద్దెనిమిది పింఛన్లు, కొత్త పింఛన్లు ఇచ్చారు. మా ఊరు అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంది. నూటికి తొంభై పర్సెంట్ తొంభై తొమ్మిది పర్సెంట్ అభివృద్ధి కార్యక్రమమైన ఊరు మాది. జరిగిన అభివృద్ధి Pinnelli Ramakrishna Reddy గారి నాయకత్వంలో రైతు భరోసా, నాడు నేడు స్కూళ్ళు, ఆ మామూలు సచివాలయం గూడెం కోటి ముప్పై లక్షలు పెట్టి హాస్పిటల్. ఈ గత ప్రభుత్వంలో ఇవన్నీ లేవు. మా జగనన్న ప్రభుత్వంలో ఐదేళ్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని వచ్చినాక ఈ ప్రభుత్వంలో ఈ అభివృద్ధి ఎంత జరిగింది. మాకు ఇంకా కోటి రూపాయల రోడ్లు కూడా ఇచ్చాడు. ఆ కోటి రూపాయల రోడ్ల ద్వారా కూడా మొత్తం అన్ని కంప్లీట్ చేయడం జరిగింది. అంత బ్రహ్మాండంగా ఉంది. మా మద్దతు అంతా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి తెలియజేస్తాం.
గ్రామంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా నాలుగు కోట్ల యాభై లక్షలతో అభివృద్ధి చేశాం. ఇవాళ సీసీ రోడ్లు వచ్చేసరికి కోటి రూపాయలతో చేశాం. ఇళ్ల స్థలాలు మన పేదలకు ఇళ్ల స్థలాల పంపిణీ వచ్చేసరికి ఇరవై లక్షలతో ప్రజలకు, పేద ప్రజలకు ఇచ్చినటువంటి పరిస్థితి ఇక్కడ మా గ్రామంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు ఆ సంగతి. ఎనభై లక్షలు పెట్టి సీసీ రోడ్లు నిర్మించి ఇరవై లక్షలకి మన ఇళ్ల స్థలాలు ఇచ్చిన ఇచ్చాం కోటి రూపాయలు. కోటి ఎనభై ఐదు లక్షలతో మా గ్రామంలో ఉన్నటువంటి హాస్పిటల్, పాత హాస్పిటల్ బాగలేదు బాగలేదని చెప్పేసి మన రామకృష్ణారెడ్డి గారు వచ్చిన తర్వాత మా హాస్పిటల్ కోటి ఎనభై ఐదు లక్షలతో శాంక్షన్ చేసి ఇవాళ నిర్మించి మొన్న లేటెస్ట్గా అంతా ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఓపెనింగ్ కూడా జరిగింది. మరి అదేవిధంగా సచివాలయం వచ్చేసరికి ఇరవై ఎనిమిది లక్షలతో నిర్మించాం. మరి అదేవిధంగా రైతు భరోసా ఇరవై నాలుగు లక్షల రూపాయలతో నిర్మించిన నిర్మించాం. మరి అట్లానే సొసైటీ కూడా ముప్పై ఎనిమిది లక్షలతో నిర్మించాం. ఇవాళ మరి నాడు నేడు కింద మా ఎలిమెంటరీ మా స్కూల్లో ఒక ఇరవై ముప్పై ఎనిమిది లక్షలతో డెవలప్ చేసాం నాడు నేడు పరికరాలతో. ఇవాళ బాత్రూమ్స్ కానీ రెండు వేల పంతొమ్మిది ముందు మా స్కూల్ ఎలా ఉండేదో ఇవాళ ఎలా ఉండేదో ఒకసారి మీరే వెళ్ళి చూడండి. ఇవాళ మా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి మేము చెప్పిన మొత్తం మీరు ఒకసారి వీడియో ద్వారా మీరు చూసుకోవచ్చు. సచివాలయం కానీ, ఒక మన సొసైటీ గూడెం కానీ, మరి అదేవిధంగా సీసీ రోడ్లు, ఈ రోడ్డు కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసినటువంటిది పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది ముందు వాళ్ళు ఏదో చేశారు, ఏదో ఏదో శ్మశానాలు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఏదో నాలుగు కట్టినటువంటి పరిస్థితి. కానీ ఇంత డెవలప్మెంట్ అనేది జరిగినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ కోటిన్నర కోటి రూపాయలు పెట్టి సీసీ రోడ్లు, మరి మూడు కోట్లు పెట్టి ఇవన్నీ నేను చెప్పాను కదా, ఈ రైతు భరోసా కానీ సచివాలయం కానీ ఇవన్నీ నిర్మించినటువంటి నాడు నేడు స్కూళ్ళ కింద కానీ మా గ్రామంలో నాలుగు కోట్ల యాభై లక్షలతో ఇవాళ అభివృద్ధి చెందింది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రామకృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలతో ఇవాళ మా గ్రామం డెవలప్ అయింది. ఎవరైనా సరే చర్చకు రమ్మనండి. రెండు వేల పంతొమ్మిది ముందు వాళ్ళు ఎంత చేశారో మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మేమేం చేసేసామో మొత్తం ప్రజలకు అందరికీ తెలుసు. వాళ్ళు ఈ గ్రామంలో ఈ రైతు భరోసా కానీ, సచివాలయం కానీ, సీసీ రోడ్లు కానీ, పొలాల బాట పది లక్షలు పెట్టి మళ్ళీ రామకృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో శాంక్షన్ చేస్తే మన ఐదు కిలోమీటర్ల మేర మన గ్రావెల్ లెవెలింగ్ చేయించాం.
మరి అటు తూర్పు పొలం అదే చేసాం, అటు పరడ పొలం కూడా అంబుజావాల సహాయంతో అటు కూడా పోసినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇవాళ నాలుగు కోట్ల యాభై లక్షలతో ఇంత డెవలప్మెంట్ చేస్తే ఇంకా డెవలప్మెంట్ కాలేదని మాట్లాడితే మేము నాయకులతో పని లేకుండా డైరెక్ట్గా అకౌంట్లో పడుతున్నాయి. ఏది అర్హుడైన ప్రతి ఒక్కడికి ఇవాళ నలభై సంవత్సరాలకు కానీ ఈబీసీ కానీ ఇవాళ కాపు నేస్తం కానీ ఒక నాయకులతో పని లేదు. డైరెక్ట్గా అర్హుడై ఉంటే వాళ్ళ అకౌంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి అసలు వాలంటీర్కి కూడా సంబంధం లేదు. అర్హుడై ఉంటే వాలంటీర్కి అప్లికేషన్ ఇచ్చి పెట్టుకోవటం, ఆ అప్లికేషన్ ద్వారా దాన్ని వెల్ఫేర్ ఓకే చేస్తే డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడుతుంది. ఇంకా అసలు ఇంతకాడికి అభివృద్ధి ఏంటి? అర్హుడైన ప్రతి ఒక్కరికి మేము పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా చేసినటువంటి పరిస్థితి మా గ్రామంలో ప్రజలందరికీ తెలుసు. మేము పార్టీలకు అతీతంగా ఇవాళ పెన్షన్స్ కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గర దగ్గర నూట అరవై ఏడు పింఛన్లు కొత్త పింఛన్లు ఇచ్చినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. నూట అరవై ఎనిమిది పింఛన్లు ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్హుడైన ప్రతి ఒక్కరు వికలాంగులకు కానీ ఎవరికైనా సరే టీడీపీ వాళ్ళైనా సరే అందరికి పెట్టాం. రామకృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో మాకు రామకృష్ణారెడ్డి గారు కూడా ఒకటే చెప్పారు, మనకి పార్టీలతో సంబంధం లేదు, అర్హుడైన ప్రతి ఒక్కరికి మీరు పనిచేయండి, మీరు పనిచేస్తే తర్వాత ప్రజల తీర్పు ఆటోమేటిక్గా మనం చేసింది వాళ్ళే గమనించుకుంటారని చెప్పేసి మాకు రా ఎమ్మెల్యే గారు చవట అదే జరిగింది. మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పైనుంచి అదే ఆదేశం, ఇక్కడ మా స్థానిక ఎమ్మెల్యే కూడా అదే ఆదేశం. మాకేం ఇబ్బంది ఎటువంటి ఇబ్బంది లేదు. ఎమ్మెల్యే గారిని మేము భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం, మాకు అటువంటి ఇది లేదు.
Pinnelli Ramakrishna Reddy గారిని కోరుకుంటున్నామండి. రెండు వేల తొమ్మిది నుంచి కూడా మాకు అన్నిటికీ ప్రతి విషయంలో అందుబాటులో ఉంటుండే ఆయన. ఇప్పుడు మా ఊరికి సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ, మా సీఎం ఆఫీస్ నుంచి కూడా మా అబ్బాయి, మా అన్నయ్య గారి అబ్బాయి ఉన్నాడు, లివర్ ప్లాంటేషన్ సర్జరీ చేయించాము గచ్చిబౌలి హైదరాబాద్లో. ఏఐజీలో చేపిస్తే పదిహేను లక్షలు శాంక్షన్ చేయించాడు. అట్లా ప్రతిదీ మాకు మా విలేజ్కి మామూలుగా అసలు మా నియోజకవర్గం కూడా బాగానే ఆయన అందరికీ అందుబాటులో ఉంటున్నారు.
మాచర్ల నియోజకవర్గంలో అరాచకం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, నేను వస్తే శాంతి పరిపాలన చేస్తా, అంతా బాగా చేస్తా అని అని చెప్పేసి బ్రహ్మారెడ్డి అంటున్నారు.
ఏం
దానికి మీరేం చెప్తారు?
ఏమీ జరగట్లేదండి ఇక్కడ. ఇప్పుడు ప్రజలకి అభివృద్ధి బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇప్పుడు గతంలో ఎన్ని పింఛన్లు ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని వచ్చినాయి ఐదేళ్లలో? ఎవరన్నా పబ్లిక్ మాకు మాకు ఇది రాలేదని వాళ్ళు చెప్పుకోవడమే కానీ ప్రజలు చెప్పట్లేదు కదా.
ఓకే.
ఇప్పుడు రైస్ కానీ, మామూలుగా పింఛన్లు కానీ, డోర్ డెలివరీ ప్రతిదీ ఎక్కడ పల్లెటూర్లలో వెలిగేషన్ అనేది ప్రజల్లో రావాలి. నాయకత్వంగా మామూలుగా నాయకులు వచ్చి మామూలుగా ఇక్కడ అరాచకం జరుగుతుందనండి, అక్కడో చంద్రబాబు నాయుడు, బ్రహ్మారెడ్డి గారు ఎక్కడో గుంటూరులో ఉండి అంటే ఎట్లా సరిపోద్ది?
చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ పార్టీ మూడు కూడా ఒక కూటమిగా ఏర్పడి జగన్ మీదకి ఎన్నికలకి రావడానికి సంసిద్ధమైంది. అయితే ఇక్కడ ఒకటి చెప్పాలి, గతంలో రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే విధంగా వాళ్ళ ముగ్గురు కూటమిగా వచ్చారు. అప్పుడు అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ చెప్పింది చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అతను అన్నీ కూడా ఆవేశంగా మాట్లాడటం, ఏది పెడితే అది మాట్లాడటం జరుగుతుంది. బీజేపీ కూడా బీజేపీ కూడా పైనుంచి కూడా చంద్రబాబు నాయుడికి పూర్తిగా మద్దతు ఇచ్చింది. ఏది అమరావతి కట్టండి మీకు అని చెప్పి కొన్ని వేల కోట్లు కూడా ఇచ్చింది. అయినా కానీ చంద్రబాబు నాయుడు ఓన్లీ గ్రాఫిక్స్ చూపించాడు కానీ దాన్ని ఒక అమరావతిని కట్టడం మొదలు పెట్టలేదు. ప్లస్ పోతే రుణమాఫీ అని చెప్పాడు, రుణమాఫీ చేయలేదు, ఎక్కడ రుణమాఫీ చేయలేదు కూడా. ప్లస్ పోతే డ్వాక్రా మహిళలకి రుణమాఫీ అని చెప్పాడు, ఆ రుణమాఫీ చేయలేదు. అవ్వాతాతలకి పెన్షన్లు నేను పెంచుతానన్నాడు, పెన్షన్ పెన్షన్ పెంచలేదు. మరి పోతే నిరుద్యోగ భృతి ఇస్తానాడు నెలకు రెండు వేల రూపాయలు, అది ఇవ్వలేదు. ఇవన్నీ కూడా ఈ కూటమి ఆ రోజున చేసినటువంటి ఎన్నికల మేనిఫెస్టో ఎవరు అమలుపరచలేదు. కావున దానికి గాను రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పెట్టారు. ఎందుకంటే ఈ కూటమి మాట తప్పింది కాబట్టి. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ కూటమి మొత్తం కలిసి వచ్చినా సరే వీళ్ళు చేసేటువంటి మేనిఫెస్టో కానీ వాగ్దానాలు కానీ వీరు వీళ్ళు నెరవేర్చరు, మాట తప్పుతురు, ఎవరు కూడా సక్రమంగా లేరు వీళ్ళు, ఈ కూటమికి ఈ పంపకాల సీట్లు ఇంకా ఇంత ఇంతవరకు కుదరలేదు అనేది జనాలకు వెళ్ళిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ సంక్షేమ పథకాలు కానీ, ఆయన చేసినటువంటి నాడు నేడు కింద అభివృద్ధి కానీ, ఇవన్నీ చూసిన తర్వాత ప్రజల్లో ఒకటే తేటతెల్లమైంది. ఏమనంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మన పేద ప్రజలు మనం బతకగలుగుతాం, లేకపోతే పెత్తందాళ్ళ కాళ్ళ కింద మనం నలిగిపోతాము అనేది స్పష్టమైంది. కేవలం ఒక రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ గారు చేసినటువంటి ఒక్క కేవలం మూడు సంవత్సరాలే పరిపాలన చేసింది. ఎందుకంటే రెండు సంవత్సరాలు కరోనా టైం అయిపోయి, కరోనా కిందనే టైం అంతా అయిపోయింది. ఈ కరోనాలో కూడా జగన్మోహన్ చేసినటువంటి పరిపాలన ఎంత బాగుందంటే అంత బాగుంది. ప్రజలందరికీ మా ఊరు గాదివారిపల్లిలో చాలా మంది కరోనా కేసులు ఉంటే ఒక వాలంటీర్ ద్వారా ప్రతి ఒక్కరు ఇంటింటికి పోయి ఇంట్లో ఎవరు కరోనా ఉంది తీసుకొని వచ్చి బస్సు ఎక్కించి వాళ్ళని తీసుకెళ్లి హాస్పిటల్లో చేర్పించి అక్కడ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి సౌకర్యాలు కానీ, మరి ఫ్రూట్స్ కానీ, యాపిల్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ ఇవన్నీ ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా కోలుకొని మళ్ళీ తీసుకొచ్చి గాదెవారిపల్లె గ్రామంలో దించారు. ఇట్లా ఈ విధంగా అభివృద్ధి అనేది చాలా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. నాడు నేడు కింద స్కూల్స్ ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కానీ, అంతకుముందు చంద్రబాబు నాయుడు పరిపాలించిన పదిహేను పన్నెండు సంవత్సరాల టైంలో కానీ ఎవ్వరు కూడా కనీసం స్కూల్ గురించి ఆలోచించలేదు. చిన్న పిల్లలకి కానీ పెద్ద పిల్లలకి కానీ కనీసం టాయిలెట్స్కి పోదామంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇంటికి వచ్చి టాయిలెట్స్ పోసుకొని మళ్ళీ స్కూల్కి వెళ్ళే పరిస్థితి వచ్చేది ఆ రోజుల్లో. కానీ ఈ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో జరిగిన అభివృద్ధి నాడు నేడు కింద ఒక స్కూల్స్లో ఈ రోజు వెళ్ళి చూడండి, మా ఊరు గాదెవారిపల్లె స్కూల్స్ కనీసం టాయిలెట్స్ కానీ, ఆడుకోవడానికి ఆట వస్తువులు కానీ, మరి బోర్డులు కానీ, డిజిటల్స్ కానీ, ట్యాబ్లు కానీ ఎన్ని ఇచ్చారు స్కూల్ పిల్లలు. ఈరోజు ఈరోజు పేద పిల్లలు, పెత్తందారు పిల్లలు ఈక్వల్గా వాళ్ళు చదివే స్కూల్స్లో ఏ విధంగా పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్ లక్షలు పెట్టి చదివిస్తున్నారు, అదే తరహాలో ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా పేద పిల్లలకి కార్పొరేట్ వైద్య కార్పొరేట్ విద్య అనేది అందుతుంది. ఇక్కడ నాడు నేడు కింద అంత బాగా చేశాడు. మళ్ళీ వైద్యం, గాదెవారిపల్లి గ్రామంలో ఒక పిహెచ్ సెంటర్ ఉంది. ఈ గాదెవారిపల్లి గ్రామం కింద చుట్టుపక్కల కనీసం ఒక పదహారు పదిహేడు గ్రామాలు ఉన్నాయి. ఈ పదహారు పదిహేడు గ్రామాల ప్రజలందరూ కూడా మా గాదెవారిపల్లి పిహెచ్ సెంటర్కి వస్తూ వచ్చి చూపించుకుని వైద్యం చేయించుకుని వెళ్ళేవాళ్ళు. గత గత ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం ఇక్కడ మాది ఇంతకు ముందు గత గతంలో మాది ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్. చంద్రబాబు నాయుడు పరిపాలన వచ్చిన తర్వాత ఆ ఇరవై నాలుగు గంటలు తీసేసి కేవలం పన్నెండు గంటల హాస్పిటల్ చేశాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రతి ప్రతి గంటకి అక్కడ డాక్టర్ గారు, ఒక స్టాఫ్ నర్సు, మెడికల్ మొత్తం ఉంటున్నారు. ఈరోజు ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్లో జరిగినటువంటి వైద్యం గాదివారిపల్లి పిహెచ్ సెంటర్లో జరుగుతుంది. కొత్తగా మా ఊరికి పాత హాస్పిటల్ బాగలేదని చెప్పి నాడు నేడు భాగంలో కార్యక్రమం భాగంగా ఇక్కడ కోటి ముప్పై లక్షలు పెట్టి మాకు పెద్ద పిహెచ్ సెంటర్ ఏర్పాటు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అది కాకుండా డాక్టర్స్ ముగ్గురు డాక్టర్స్, స్టాఫ్ నర్సులు నలుగురు, మెడికల్ ల్యాబ్, వాచ్మెన్లు, ఇక్కడ ఎంత బాగుందంటే అంత అభివృద్ధి చేసిందన్నమాట జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఊరు గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ, ఇంకా పోతే సొసైటీ గూడెం కానీ, ఎందుకంటే రైతులు పండిన పంటను నిల్వ చేసుకోవాలంటే ఎక్కడా కూడా లేదు. ఈరోజు మిర్చి ఉంది, వర్షాలు పడితే తడిసిపోతున్నాయి, దానికి గాను గూడెం కట్టించారు. రై రైతులకి రైతు భరోసా కేంద్రం, రైతు భరోసా కేంద్రంలో ఇవాళ పురుగు మందులు కానీ ఎరువులు కానీ ప్రతి ఒక్కటి అన్ని అందుబాటులో ఉంటుంది. ప్లస్ పోతే నా ఊరిలో కనీసం ఒక కోటి రూపాయలకు సిమెంట్ రోడ్లు పోపించాం. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంక్షేమ కార్యక్రమాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, డీబీటీ ద్వారా కానీ, నాన్ డీబీటీ ద్వారా కానీ అన్ని జరుగుతూ ఉన్నాయి. అందువల్ల ప్రజలందరూ కూడా ఏమంటారంటే మళ్ళీ మేము మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటాం, మాకు జగన్మోహన్ రెడ్డి కావాలి, ఆయన వస్తేనే ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా కొనసాగుతాయి, లేకపోతే లేదు అనేది జనంలో పూర్తిగా విశ్వాసం అనేది ఉంది. గతంలో తొంభై తొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వంలో జూలకంటి దుర్గమ్మ గారు వచ్చారు. అప్పుడు జూలకంటి దుర్గమ్మ గారు, అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జూలకంటి దుర్గమ్మ గారు తనయుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఇప్పుడు మాచర్ల నియోజకవర్గం పోటీ చేసే వ్యక్తి. అప్పట్లో ఎంత అరాచకంగా ఉండేదంటే మాచర్ల నియోజకవర్గం పేదలు, పేద ప్రజలు కానీ, ఎస్సీలు, బీసీలు కానీ, మహిళలపై కానీ ఎన్ని ఘోరాలంటే అన్ని ఘోరాలు జరిగాయి. అదేవిధంగా మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం దగ్గర ఒక ఏడుగురు ఏడు ఎనిమిది మందిని మర్డర్ చేసిండు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో. ఆ రోజు ఆ రోజున జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఏడు ఎనిమిది మర్డర్లు చేసిండ్రు. ఒకరిని మరీ కిరాతకంగా, ఎంత పాశవికంగా అంటే వెంటబడి కత్తులతోటి ఎంటబడి మిర్చి కోస్తుంటే కూలోళ్ళు కూడా అడ్డుపోయినా కానీ వాళ్ళు ఆపకుండా కత్తులు తీసుకొని దాడి చేసి అంత అరాచకంగా వాళ్ళ ఏడుగురు ఎనిమిది మందిని మర్డర్ చేశారు. మన Pinnelli Ramakrishna Reddy గారు రెండు వేల తొమ్మిదిలో ఎన్నిక ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల తొమ్మిదిలో ఎన్నిక ఎన్నికైన తర్వాత మాచర్ల నియోజకవర్గం పల్నాడు ప్రాంతం అంతా కూడా ప్రశాంతంగా ఒక ఒక్కసారిగా కాకుండా క్రమేణ క్రమేణా ప్రశాంతత అనేది ఏర్పడింది. ఎందుకంటే బ్రహ్మారెడ్డి గారు వెళ్ళిపోయారు, ఇక్కడ లేరు, గుంటూరు వెళ్ళిపోయారు. అక్కడి నుంచి కూడా ఈ నాలుగు తఫాలు మేము మాచర్లలో నియోజకవర్గం నుంచి Pinnelli Ramakrishna Reddy గారిని నాలుగు తఫాలు గెలిపించుకున్నాం. ఈ నాలుగు తఫాల నుంచి కూడా దగ్గర దగ్గర పదిహేను పదహారు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ప్రశాంతత అనేది ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది అంటే ప్రతి ఒక్కరిని గ్రామంలో ఏదైనా ఫ్యాక్షన్ ఊరు ఉంది అని అంటే ఆ ఊరికి వెళ్ళి కూర్చోబెట్టి పెద్ద మనుషులందరినీ కూర్చోబెట్టి, అయ్యా మీరు ఫ్యాక్షన్ గొడవలు కనుక పెట్టుకుంటే కుటుంబాలు నాశనం అయిపోతాయి, ఆర్థికంగా మీరు నష్టపోతారు, పిల్లల చదువులు ఆగిపోతాయి, పిల్లల యొక్క భవిష్యత్తు ఆగమైపోద్ది అని చెప్పి ప్రతి ఊరికి వెళ్ళి చెప్పి ఈ విధంగా మీరు డెవలప్ అవుతారు, మీరు ఫ్యాక్షన్ గొడవలకు పోతే డెవలప్ కాదు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పి దాన్ని ఆ విధంగా క్రమేణ క్రమేణా ప్రశాంతత అనేది తీసుకొచ్చాడు Pinnelli Ramakrishna Reddy గారు. అందువల్ల పల్నాడులో మాచర్ల నియోజకవర్గం కూడా ఈరోజు Pinnelli Ramakrishna Reddy అంటే అందరూ కూడా విశ్వాసంగా ఉన్నారు. ఆయన ఉంటేనే ప్రశాంతత ఉంది. మళ్ళీ బ్రహ్మారెడ్డి గారు కనుక మళ్ళీ కనుక వస్తే కనుక మళ్ళీ అరాచకం మొదలవుతుంది, మళ్ళీ మర్డర్లు జరుగుతాయి, హత్యలు జరుగుతాయి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు బ్రతికే పరిస్థితి లేదు ఇక్కడ. కావున Pinnelli Ramakrishna Reddy ని మేము ఐదోసారిగా కంపల్సరీగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించిన మెజార్టీ కంటే కూడా ఇంకా ఐదు ఆరు వేల మెజార్టీ ఎక్కువతోటి మేము Pinnelli Ramakrishna Reddy ని గెలిపించుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాం. మేమంతా సిద్ధంగా ఉన్నాం.
నిజంగా ఏ ప్రభుత్వం మేలు చేసింది? వైసీపీ ప్రభుత్వమా, టీడీపీ ప్రభుత్వమా?
చంద్రబాబు నాయుడు మూడు ట్రిప్పులు ముఖ్యమంత్రి అయిండు. రైతుకు ఎప్పుడు మేలు జరగల. చంద్రబాబు వస్తే వానలు పడవు, కరువు, సాగర్ నీళ్ళు రావు. అతను ఏ మాట అయినా నెక్కచ్చిగా చేయలే. వాస్తవం చెబుతున్నాం మేము. చంద్రబాబు మూడు తడలు వస్తే సాగర్ రాల. మూడు తడవలు మూడు తడవలు చేసిన ముఖ్యమంత్రి ఆ పనులు ఒక్క మూడు సంవత్సరాల్లోనే మా ఊర్లో కనుక్కో. టీడీపీ కా టీడీపీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా ఒక్క పెన్షన్ టీడీపీకి పెట్టలేదంటే ఊరి మీద ఎంక్వైరీ చేసుకోపో. మేము రేపు ఓట్లు అడుక్కోవటానికి ఆ పార్టీ ఈ పార్టీ కులం మతం లేకుండా మేము ఓట్లు ఏది పెన్షన్ పెట్టినాం, ఏది కాపు నేస్తం అయితేమి, పద్దెనిమిది వేల ఏడు వందల వైఎస్ఆర్ చేయూత అయితేమి, ఏది మొత్తం పెట్టినాం. ఊరు మీద నువ్వు కనుక్కొని అంతే ఉండాలా. మాకు రేపు ఊళ్ళోకి పోయి ఓటు అడగటానికి మేము హక్కుగా ప్రతి ఒక్కడికి పెన్షన్ పెట్టినాం. మాకు ఇబ్బంది లేకుండా రేపు మా మా తరపున ఓట్లు వేస్తారు. మళ్ళీ రేపు రేపు ఇరవై నాలుగు మే మే పదమూడున మళ్ళీ రెండు వందల డెబ్బై మూడు వందల మెజార్టీ వస్తుంది గాదెవారిపల్లిలో, ఎదురు లేకుండా వస్తుంది చూడు. ఇప్పుడు అంతకుముందు చంద్రబాబు కింద నలుగురు ఐదుగురు పేషెంట్లు పోయినా కూడా ఆ ప ఒక్క మూడు సంవత్సరాల్లోనే మా ఊర్లో హాస్పిటల్ ఏంది, సిమెంట్ రోడ్లు ఏంది, రైతు భరోసా ఏంది, సొసైటీ కూడా ఏంది, అసలు ఈ హై స్కూల్లో బాత్రూమ్ లేవు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక అసలు చూడు లోపలికి పోయి చూడిపో, నాలుగు తడవలు వచ్చిండు, ఇది ఐదో తడవ. ఏ కార్యకర్తనైనా ఏ లీడర్స్నైనా కసిరించుకొనైనా ఒక్క మాట అయినా పని పూర్తి చేసేటువంటి ఎమ్మెల్యే ఇంకా మాకు దొరకడు, వాస్తవం చెబుతున్నా. రేపు ముందు రేపు ఇరవై నాలుగులో మేలో కూడా ఆయనే రావాలి, మెజార్టీ మీద రావాలని మేము కోరుకుంటున్నాం. అసలు మాకు ఇబ్బంది లేదు. ఆయన నియోజకవర్గం మీదనే కార్యకర్తలను కసిరించుకోడు. ఒక్క తడవ గెలిచినోడు గౌరవంగా ఉంటాడు. ఈ నాలుగు తడవలు గెలిచిండు. ఎప్పుడే నువ్వు వంద మంది కాదు రెండు వందల మంది ఉన్నా కూడా ఇటు రాను అనగానే వచ్చి సమాధానం చెప్పారు. అటువంటి ఎమ్మెల్యే మాకు దొరకడు, వాస్తవం చెబుతున్నా.
మా అమ్మకి పెన్షన్ రాలేదు. నేను కనీసం పదమూడు సార్లు మక్కకి పెన్షన్ పెట్టా. ఏది టీడీపీ ప్రభుత్వంలో. టీడీపీ ప్రభుత్వంలో నేను కనీసం ఎంత చాకరీ చేసా నాకు తెలుసు. తిరిగా ఎంత అంత చాకరీ నేను చేశా. రెండు వేల పద్నాలుగు టైంలో మా అమ్మకి పెన్షన్ రాలేదు. తిరిగి తిరిగి అన్ను బట్టి వదిలేసా. వస్తే వచ్చింది, లేకపోతే లేదు వదిలేసా.
కర్రలకు పోయారు.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒకసారి ఫెయిల్ అయింది, రెండోసారి నేను పెట్టాను మా వాలంటీర్ ద్వారాగా.
కర్రలు.
పెట్టిన తర్వాత రెండోసారి నాకు అమ్మనే మా అమ్మకి పెన్షన్ వచ్చింది. ఇప్పుడు కూడా మా అమ్మకి పెన్షన్ వస్తూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో నాకు పెన్షన్ వస్తుంది మా అమ్మకి. అంతకాడికి నాకు అంతగా మించి ఏం చేయాల్సిన పని లేదు. ఎవరు ఏం చెప్పినా ఎవరు ఏం చేసినా నా ఓటు మా ఓట్లు జగన్మోహన్ రెడ్డికి.
అభివృద్ధి అనేది గత ఐదు సంవత్సరాల నుంచి జరిగింది తప్పితే అంతకుముందు అభివృద్ధి అనేది గాదివారిపల్లిలో చూద్దామంటే ఎక్కడ ప్రతి చోట కానీ ఎక్కడా కానీ అభివృద్ధి అనేది అంతకుముందు మాకు తెలియదు. ఈరోజు గాదెవారిపల్లె గ్రామంలో గ్రామంలోకి మొట్టమొదట అడుగు పెట్టిన కానించి ఒక రైతు భరోసా గోడం కానివ్వండి, రెండు సచివాలయం కానివ్వండి, మూడు పిహెచ్సి కానివ్వండి, దాదాపు రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు పెట్టి ఒక హాస్పిటల్ ఒక గాదివారిపల్లె గ్రామానికి శాంక్షన్ చేయడం అనేది, కట్టడం అనేది మా ఊరికి ఎంతో అది గౌరవం మాకు. నెక్స్ట్ నాడు నేడు కింద హై స్కూల్ అభివృద్ధి అంటే హై స్కూల్ని చూసి మేము మేము చదువుకునే రోజుల్లో హై స్కూల్ అంటే హై స్కూల్ అడుగు పెట్టాలంటే కాళ్ళకు ముళ్ళు గుచ్చుకుంటాయేమో, బండలకించి తేలు వస్తాయేమో, పాములు వస్తాయేమో అని మేము చాలా భయపడేవాళ్ళం. కానీ ఈరోజు నాడు నేడు స్కూల్ చూస్తుంటే మేము చదువుకునేటప్పుడు ఎందుకు లేవా, ఎలా ఈ విధంగా ఎందుకు లేవా అని మేము ఇప్పుడు బాధపడుతున్నాం.
చదువుకునే ప్రతి పేద విద్యార్థికి ఈ గవర్నమెంట్ ఎంతో మేలు చేసింది. అలాగే అవ్వాతాతలకు కావచ్చు, పెన్షన్ పెన్షన్ అనేది చాలా ముఖ్యమైనది ముసలి వాళ్ళకి. ఆ పెన్షన్ తెల్లవారుజామున ఆరు గంటల కల్లా మంచం మీద లేపి ఇవ్వటం అనేది చాలా అద్భు అద్భుతం అన్నమాట. గవర్నమెంట్కి ఇది ఒక పెద్ద సవాల్. ఇలాంటిది వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి దీన్ని సక్సెస్ చేసి ప్రతి ఒక్కరి నోట జై జగన్ అనే నినాదాన్ని తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్కి మేము ఎప్పుడు పాదాభివందనం చేస్తూనే ఉంటాం. కారంపూడి మండలంలో ఏ ఊరికైనా నేను వచ్చి నేను ఒక సవాల్ చేసి కూర్చుంటాం. టీడీపీ ఏం అభివృద్ధి చేసిందనేది వచ్చి ఆ సవాల్ స్వీకరించే వాళ్ళు ఉంటే స్వీకరించమను. మేము ఏం అభివృద్ధి చేశామో చూపించి మేము సవాల్ చేస్తున్నాం. ప్రతి ఒక్క అభివృద్ధి మేము చెబుతాం, చూపిస్తాం. అలాగే చంద్రబాబు నాయుడు పదిహేను సంవత్సరాలు గవర్నమెంట్ పరిపాలించాడు. ఈ పదిహేను సంవత్సరాలు అతను ఏమేమి చేశాడనేది చూపించమనండి, ఓట్లు అడగమనండి. మేము చేసింది చూపిస్తాం, ఓట్లు అడుగుతాం. మేము చూపించకుండా అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజంగా సృష్టించి దాన్ని ఫోకస్ చేసి చేయటం చంద్రబాబు పద్ధతి మాదైతే కాదు. మేము చెప్పింది చేస్తాం, చేసేదే చెప్తాం. ఇది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. ఇందులో ఎటువంటి అవినీతికి తావు లేదన్నమాట. అది జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తుంటే ఒక్కోసారి నాకు చాలా బాధేసిద్ది అనమాట. ఎందుకంటే నా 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 అంటుంటాడు. ఏంది నా నా అంటే నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అని అంటాడు. మేము ఓసీలం, ఆయన ఓసీ. ఆయన ఎంతప్పటికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అంటే మేమెందుకు దాంట్లో లేమా అని మాకు కొంత అనిపించుద్ది. అయినా కానీ నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అన్నందుకు జగన్మోహన్ రెడ్డి గారిని, మా ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy గారిని మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఐదవసారి ఎమ్మెల్యేగా గెలిపించుకొని, అలాగే మా నియోజకవర్గానికి మినిస్టర్ కంపల్సరిగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికైనా కాళ్ళు పట్టుకొనైనా మా Pinnelli Ramakrishna Reddy గారిని మినిస్టర్ చేసుకోవడానికి మేము సర్వదా సిద్ధంగా ఉన్నాం.